మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. పృథు చక్రవర్తి తన వద్దకు విచ్చేసిన సనక సనందనాదులతో ఇలా పలికారు. వరమతులార ఎవ్వని నివాసము దీర్ఘపదాంతరంగులై పరగిన ఎట్టి భాగవత పాదజలంబులు సొకవేని తత్పురుషుడు భూరి సంపదల బొంపిరిపోయినవైనా వాని మందిరము రగప్రకీర్ణ జగతీజము బోలు నటండ్రు కోవిదుల్. ఓ మహానుభావులారా, మీ రాకతో మా గృహము పావనమైనది. ఎవ్వని నివాసమైతే మీ వంటి తీర్థపాదులైన భాగవతుల పాదజలముతో పునీతమవదో అతడు ఎంతటి సంపన్నుడైనను అతని గృహము పాములతో నిండి ఉన్న పుట్ట వంటిదని పండితులు చెప్తారు. ధరణి సజ్జన సంగంబు తలప ఉభయ సమ్మతం బగువారలు సలుపునట్టి సరస సంభాషణ ప్రశ్న సరణి నిఖిల జనములకు సుఖకరమగు జనవరేణ్య. సనకముని పృథుచక్రవర్తితో సత్సంగ ప్రయోజనమును గురించి ఇలా వివరించాడు. ఓ రాజోత్తమా, ఈ ప్రపంచములో చూడగా సజ్జన సాంగత్యమే మిక్కిలి ఆనందప్రదమైనది. సజ్జనులతో వ్యాసంగము సత్సంగమనగా అందరికీ సమ్మతమైన విషయము గురించి సరస సంభాషణ ప్రశ్నోత్తరములతో చర్చలు చేయుట, అదియే సత్సంగ వ్యాసంగము. పురుషుడు నిద్రవో కలల పొందిన ఆత్మసుఖ హేతువై పరగిజ రాజభృత్యజన భావగుణంబులు సంప్రబోధమందరయగా మిథ్యయైన గతి ఆంతరబాహ్య గుణ ప్రభేదముల్ పరువడి గానకుండు జనపాలనశీలన నిత్యఖేళన. ఓ రాజశ్రేష్ఠ, మానవుడు నిద్రపోవగా కలలలో పొందిన సుఖ దుఃఖ హేతువులైన రాజు, ప్రజ, ఉద్యోగి అను గుణ భేదభావములు జాగ్రత్తావస్థయందు అదృశ్యమై మిథ్యయని తెలియవచ్చునట్లు ఆ అంతరంగ బాహ్యగుణ భేదములు జ్ఞానోదయమవగానే క్రమముగా అదృశ్యమగును. భూవర ఏ మహాపురుషభూషణునందుల ఈ సమస్త విశ్వావళిలీనమై సదసదాత్మక భావమునంది భూరి మాయా విభవంబులందగే సమగ్ర వివేక విరోధి స్రగ్రనాసి విషబుద్ధిదోచుచు విశేషగతిన్ వెలుగొందునెప్పుడున్. ఓ రాజా, ఏ పురుషోత్తముని అందు ఈ సమస్త విశ్వములన్నీయు లీనమై సదసదాత్మక భావమును అనగా సత్ అసత్, ఒకప్పుడు ఉండుట తరువాత ఉండకుండుట అనేటువంటి స్వభావమును పొంది మహామాయా విలాసముతో భాసిల్లుచుండునో అట్టి పరమేశ్వరుని ధ్యానింపవలెను. స్వస్తి సశేషము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.